ఖుషి గురించి కానీ ఫ్యామిలీ స్టార్ గురించి కానీ ఆలోచిస్తే ఏమనిపిస్తుంది మీకు? ఎక్కడ తప్పు చేశాను కానీ, లేకపోతే ఎక్కడ మిస్ అయిందని, ఏది మిస్ అయిందని కానీ ఏమన్నా?
ఖుషీలోనా?
ఖుషి కానీ family star.
Kushi also I was happy. We knew the script, what we were doing. It did well. Family Star just didn't work. Family Star ఏంటంటే నాకు టైం అయిండే, ఖుషీ లైగర్లో చాలా టైం అయిపోయిండే. నాకు ఐడియా విపరీతంగా నచ్చింది. నేను చాలా నవ్వుకున్నా బుజ్జి నరేషన్లలో, నేను విపరీతంగా నవ్వుకున్నా గీతా గోవిందం చేసిన ఇతనితోని. And lots of people were asking me, గీతా గోవిందం లాంటి సినిమా కావాలి, గోవిందం లాంటి సినిమా కావాలని నాకు కపుల్ ఆఫ్ ఇయర్స్ నుంచి అడుగుతున్నారు. అయితే నేను సరే ఇంకా బుజ్జితోనే చేద్దాము, సంక్రాంతి రిలీజ్ అనుకున్నాము, ఆ ఎంటర్టైన్మెంట్ సంక్రాంతి వైబ్కి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అనుకొని నేను వీళ్ళ వంశీకి గౌతమ్కి చెప్పి నేను చేస్తా, people are asking for this and it'll happen quickly. I knew Gautam ఇది చాలా లాంగ్ సినిమా అని. చేసాము, అది కుదరలే, ఇంకా అది కరెక్ట్గా కూర్చోలే.